దేవుని నామానికే మహిమ కలుగును గాక. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఆరో వచనం ఒకసారి చదువుకుందాం. వెలిచూపు వలన కాక విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము. వెలిచూపు కాక విశ్వాసము మూలముగా నడుచుకొనుచున్నాము. విశ్వాస మూలముగా నడుచుకునే వారిగా మనం ఉండాలి. కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు భక్తుడు అంటాడు, వెలిచూపు మాత్రమే కాదు, దానివల్ల కాదు, విశ్వాస మూలముగా మేము నడుచుకొనుచున్నాం. మన నడక అనేది చాలా ప్రాముఖ్యమైనది. విశ్వాసముతో నడవడం అంటే మన ముందు ఏది కనిపించదు, ఒక్క మెట్టు కూడా ఉండదు, కానీ విశ్వాసముతో మెట్టు ఎక్కినట్టుగా ఇంకొక మెట్టు ఉందిలే, ఇది అయిపోయినాక ఇంకొక మెట్టు ఉందిలే అని విశ్వాసముతో ఏది కనిపించకపోయినా కూడా నడుస్తూ వెళ్ళాలి. ఉదాహరణకు ఇజ్రాయేల్ ప్రజలను దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. వారిని సులువైన మార్గంలో దేవుడు తీసుకుని వెళ్ళొచ్చు, కానీ వారిని ఆయన మరి ఆ యొక్క అరణ్య యాత్రలోనికి తీసుకొని వెళ్ళాడు. దేవుడు వారిని నడిపిస్తున్నాడు అంతే. వారు మరి మోషే ఎక్కడికి వెళ్తున్నారో తెలీదు, ఎట్లా వెళ్తారో లే తెలీదు, కానీ దేవుని యొక్క సన్నిధి వారితో కూడా ఉండి ఈ యొక్క ఇజ్రాయేల్ ప్రజలను దేవుడు నడిపిస్తూ వెళ్ళాడు. నా ప్రియమైన వార్లారా, వెలిచూపుతో కాదు విశ్వాస మూలముగా జీవిస్తున్నాము అని చెప్ అని అంటే వాగ్దానాల మీద ఆధారపడిన వారిగా. మనకు అవి కనిపించవు, కార్యము జరుగుతుందా లేదా మనకు తెలియదు, అయినా విశ్వాసముతో నమ్మేవారిగా మనం ఉండాలి. ఈ వాగ్దానము నా జీవితంలో నెరవేరుతుంది, ఈ వాగ్దానమును దేవుడు నా మీద ఏదైతే ఇచ్చాడో ఆ వాగ్దానమును నెరవేరుస్తాడు, సరి అయిన మార్గంలో నన్ను నడిపిస్తాడు అని లేని దానిని ఉన్నట్టుగా అనుకొని నడవడమే విశ్వాసం.
ఒకటి ఏమంటే, దేవుడు సర్వము తన ఆధీనంలో ఉంచుకున్నాడని దేవుని స్తుతిస్తూ, ఆయన మహిమపరుస్తూ, ఆయన ఘనపరుస్తూ మనం ముందుకు వెళ్ళాలి. నా ప్రియ సహోదరుడ సహోదరి, దేవుని బిడ్డ, ఈ ఉదయకాలమున బైబిల్ గ్రంథంలో ఎంతో మంది భక్తులు, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం మనము చూస్తే అందరూ కూడా విశ్వాస వీరులే. వారి వారి జీవితంలో ఎన్నో మేలును పొందుకున్నారు కదా. వారి జీవితంలో ఎన్నో అడ్డులు, ఆటంకాలు, ఎన్నో శోధనలు ఎన్ని వచ్చినా వాటన్నిటిలో కూడా వెలిచూపు వలన కాక విశ్వాస మూలముగా వారు నడుచుకున్నారు, విజయాలను సాధించుకున్నారు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో ఈ మాట రాయబడి ఉంది. విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమై ఉన్న మైనవి యున్న యున్నవనుటకు రుజువై ఉన్నవి. అవును, అదృశ్యమైనవి అవి ఉన్న ఉన్నాయి అనుకోవడమే విశ్వాసం. నా ప్రియమైన వార్లారా, అబ్రహాము దేవుని విశ్వసించాడు. ఏమని? గర్భఫలమును ఇస్తానన్నాడు. ఆ యొక్క విశ్వాసమును బట్టి అబ్రహాం ముందుకు వెళ్తూ ఉన్నాడు కదా, నమ్మాడు. ఆ యొక్క అబ్రహాము వృద్ధాప్యమందు కుమారుని కన్నగలిగారు. హల్లెలూయా. ఆ వాగ్దానాన్ని నమ్మాడు. అబ్రహాము మృతులను సహితము లేపుటకు దేవుడు శక్తిమంతుడని నమ్మాడు. ఇస్సాకు విషయములో, మోషే విషయములో, నోవాహు కదా, బైబిల్లో మనం చూస్తూ ఉన్నట్టయితే ఎంతో మంది హెబ్రీయులకు రాసిన పత్రికలో విశ్వాస వీరుల జాబితా ఉంది. మనం ఇంకా చెప్పుకొని పోతే గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు, సమూయేలు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించినారు, నీతి కార్యములను జరిగించారు, వాగ్దానములను పొందారు. మరి దేవుడు విశ్వాసులను బట్టి, వారి విశ్వాసాన్ని బట్టి సింహాల నోళ్లను ముయించాడు, అగ్ని బలమును చల్లార్చాడు, ఖడ్గధారను తప్పించుకున్నారు. హల్లెలూయా.
యుద్ధములో పరాక్రమశాలులై అన్యుల సేనలను పారద్రోలి దేవుడు వారి ద్వారా గొప్ప కార్యాలను చేశాడు. ఇదంతా కేవలము విశ్వాసం వలననే జరిగింది. హల్లెలూయా. ఈరోజు నా నీ విశ్వాసము ఏ రీతిగా ఉంది? దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆవగింజంత విశ్వాసం ఉంటే కొండలను పెకిలించగలమని. ఈరోజు నేను నువ్వు విశ్వాసం మూలముగా జీవిస్తున్నామా? విశ్వాసంలో నడుచుకుంటున్నామా? లేక వెలిచూపు వలన మన జీవితాలు ముందు కొనసాగుతున్నాయా? మనకొక వాగ్దానం ఇవ్వబడింది. ఆ వాగ్దానమును చేతపట్టుకొని విశ్వాసముతో మన అడుగులు ముందుకు వేస్తూ మనం వెళ్ళాలి. ఆ వాగ్దానం ఏమనగా, ఇదిగో పరలోకమందు నీకు స్థలమును సిద్ధపరిచి ఉన్నాను, నేనున్న చోటుకి నిన్ను తీసుకొని వెళ్తాను, ఆ పరమ కానానులో నువ్వు ఉంటావని దేవుడు వాగ్దానము చేశాడు. అది మన కంటికి కనిపించదు, అయినా విశ్వాసముతో ఈ భూలోకములో మనము నడిచేవారిగా ఉండాలి. అవును, ఒక రోజు నేను ఆ పరలోక రాజ్యానికి నేను వెళ్తాను, నిత్యానందము నిత్య మహిమలో నేను ఉంటాను, దేవుని మహిమలో నేను ఉంటాను, ఆ సన్నిధిని నేను అనుభవిస్తాను, నేను ఆనందిస్తాను, సంతోషిస్తాను అనే ఒక విశ్వాసము కలిగిన వారిగా మనం ఉండాల. నా ప్రియమైన వార్లారా, అనునిత్యము అనుక్షణము దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. దేవుడు మనల్ని చేయి వదిలే దేవుడు కాదు. నువ్వు నమ్మితే అన్ని కార్యాలను నువ్వు చూడగలుగుతావు. కాబట్టి మనము అవిశ్వాసులు కాక విశ్వాసముతో ముందుకు వెళ్ళేవారిగా ఉండాలి. మనం మన జీవితాలను యేసుకు సమర్పించుకొని, యేసయ్యా నన్ను విశ్వాసముతో నడవడానికి కృపను అనుగ్రహించు, నన్ను నడిపించు, నన్ను బలపరచు ప్రభువా. నైనా విశ్వాస వీరులు ఏ రీతిగా అయితే నీ వైపు చూసి నడిచారో, ఏ రీతిగా అయితే వారి జీవితాలలో అద్భుతాలు చేశావో, ఏ ఆశ్చర్యకార్యాలు మహత్కార్యాలను వారి జీవితాల్లో చేశావో, వాటిని నేను విశ్వాస మూలముగా నేను పొందుకునే భాగ్యాన్ని నాకు దయచేయి ప్రభువా అని దేవుని అడుగుదాం. దేవుని చేతికి సమస్తాన్ని అప్పగించి అతని మీద సందేహము లేకుండా ముందుకు వెళ్ళడమే విశ్వాసం. నువ్వు అడుగు వేస్తున్నావు, సందేహింపక అడుగు వేయి. నువ్వు నడుస్తున్నావు, సందేహింపక నడువు. యేసు దేవుడు ఉన్నాడు, ఆయన చేస్తాడు అనే యొక్క మనము ఆ యొక్క సందేహాన్ని ఏ రీతిగా కూడా పని చేయకుండా వాటిని మన జీవితంలో నుంచి తొలగివేసి క్రీస్తు వైపు మాత్రమే చూస్తూ, ఆయన నన్ను నడిపిస్తాడు, ఆయన నాలో ఉన్నాడు, ఆయన నా కొరకు సమస్తమును నా మేలు కొరకే జరిగిస్తాడని విశ్వాసము కలిగిన బిడ్డగా నువ్వు వెళ్ళాలి. హల్లెలూయా. ఈరోజు డాక్టర్లు చెప్తున్నారా, ఇంక చేత కాదు, ఇంకంతే, ఈ రోగం ఇంతే అన్నారా? అప్పులు తీరవని ఎంతో మంది చెప్తున్నారా?
నీ కుటుంబం చక్కబడదు, నీ పిల్లల భవిష్యత్తు ఇంకింతే, నువ్వు అభివృద్ధి కావు, నీ పిల్లలకు చదువు రాదు, నీ యొక్క కుటుంబంలో ఆర్థిక వ్యవస్థ ఇంకా ఇంతే, నువ్వెంత కష్టపడినా నీ జీవితం ఇంతే, నీ పిల్లలకు పెళ్ళిళ్ళు కావు, నీకు పిల్లలు కారు అని అవమానకరమైన అవిశ్వాసపు మాటలు మాట్లాడుతున్న వారు నీ చుట్టూ ఒకవేళ ఉన్నారేమో. సమస్య ఏదైనా సమస్యకు పరిష్కారము యేసయ్యే. విశ్వాసముతో వాగ్దానమును చేత పట్టుకొని దేవుణ్ణి అడుగు, దేవా నా పిల్లలను నడిపించువాడవు నీవే, నా పిల్లలకు అధిక విశ్రాంతిని ఇస్తానని చెప్పినావు కదా ప్రభువా. విశ్వాసముతో వాగ్దానాన్ని నమ్ముతున్నాను ప్రభువా, నా బిడ్డల పట్ల దాన్ని నెరవేర్చు నైనా. గర్భఫలం నీవిచ్చి బహుమానం అన్నావు కదా ప్రభువా, వాగ్దానాన్ని నేను నమ్మి ఎత్తి పట్టుకున్నానయ్యా. ఆ విశ్వాసముతో నీ వైపు చూస్తున్నానయ్యా, వెలిచూపు వలన కాదు. నాకు సహాయము చేసి నా గర్భఫలమును దయచేయి నైనా. నా పిల్లల వివాహములు ఘనంగా జరిపిస్తానన్నావు కదా ప్రభా, ఘనమైన వివాహాన్ని నా కుటుంబంలో జరిగించేయ్యా. నా బిడ్డలకు జ్ఞానమిచ్చేవాడు నీవే కదా, నా బిడ్డలు చదువందు జ్ఞానమును దయచేయి, నీ మహిమైశ్వర్యము చొప్పున నా ప్రతి అవసరతను తీరుస్తానన్నావు కదా ప్రభువా. తండ్రి, ఇత్తడి తలుపులను విరగొట్టి రహస్య స్థలంలో దాచబడిన ధననిధిని ఇస్తానని చెప్పావు కదయ్యా. విశ్వాసముతో నీ వైపు చూస్తూ ఉంటున్నాను నైనా. విశ్వాసంలో నడుచుకొని మీరు ఇచ్చే ఆ దీవెనలు పొందుకున్నటకు నాకు సహాయం చేయి ప్రభువా అని దేవుణ్ణి అడిగేవారిగా మనం ఉండాలి. వెలిచూపు వలన కాదు, కేవలము విశ్వాస మూలముగా మనము నడుచుకోవాలి. వాక్ బై ఫెయిత్ అంటారు ఇంగ్లీష్లో. విశ్వాసముతో నడవాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాటికి కూడా మా జీవితంలో కేవలం విశ్వాసమే. మేము కట్టవలసిన వాటివి, మేము చేయాల్సిన పనులు ఏది ఉన్నా నమ్ముతున్నాము దేవుణ్ణి అంతే. దేవుడే నాకు సహాయము, నాకు యెహోవా వల్లనే సహాయము కలుగుతుంది, కానీ ఇంకెక్కడి నుంచి రాదని విశ్వాసము కలిగి ఆయన వైపు మేము చూస్తున్నాం. మా కుటుంబాలలో, మా కుటుంబంలో మేలును మేము చూస్తున్నాం, అద్భుతాలను చూస్తున్నాం, స్వస్థతలను చూస్తున్నాం, దేవుని యొక్క దీవెనలను మేము చూడగలుగుతుంటున్నాం. మీ విశ్వాసము దృఢమైనదిగా ఉండాలి. నేను చెప్తున్నాను కదా, మేము ఎప్పుడైతే మేము ఇక్కడి నుంచి బెంగళూరు ప్రాంతానికి మేము వెళ్ళామో ఏమీ లేకుండా మేము వెళ్ళాం. విశ్వాసముతో జీవించడం దేవుడు మాకు నేర్పించాడు. వెలిచూపు వలన కాదు, ప్రతిదానికి విశ్వాసం మూలముగా దేవుని మీద ఆధారపడే బిడ్డలుగా మేము ఉండాలని దేవుడు మాకు విశ్వాసమును నేర్పించడానికి తీసుకుని వెళ్ళాడు.
నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు ఈ క్షణము మా ఇంటిలో ఏవైతే వస్తువులు ఉన్నాయో, ఏదైతే మేము కలిగి ఉన్నామో అన్నీ కూడా విశ్వాసం మూలముగానే మేము పొందుకున్న పొందుకున్నాం. దేవుని వైపు చూసాము, దేవుడు సహాయము చేశాడు. నీ నా జీవితంలో దేవుడు అట్టి కార్యాలను చేయాలని ఆశపడతాడు. నువ్వు ఆయన్ని గుడ్డిగా నమ్మాలి, ఆయన వైపు చూడాలి, పరిస్థితులను చూడొద్దు. పరిస్థితులు వ్యతిరేకంగానే ఉంటాయి, కానీ వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు కనుక ఇశ్రాయేలు ప్రజలను వాగ్దాన భూమిలోకి నడిపిస్తానని తీసుకొని వచ్చాడు. ఆయన తన మార్గంలో నడిపిస్తూ తన సన్నిధిని ఆ వారితో ఉంచి నడిపించి వారికి ఇస్తానన్న దేశాన్ని వారికి ఇచ్చాడు. నిన్ను కూడా అంతే, దేవుడు నీకు వాగ్దానం చేశాడు కాబట్టి ఖచ్చితంగా నీకు చేయవలసినవి ఆయన చేస్తాడు. నువ్వు విశ్వాసము కలిగి వెలిచూపు వలన కాక కనిపించే వాటి కావు, విశ్వాస మూలముగా నడుచుకుందాం. చేతుల డబ్బుండి ప్రయాణం చేసేది గొప్ప కాదు, ఏమీ లేకుండా యేసయ్య నన్ను నడిపిస్తాడనేదే గొప్ప. విశ్వాసముతో అడుగువేయి, దేవుడు కార్యాన్ని చేస్తాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. Amen, amen, amen.